Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం కపట యోగి అనే కథ చెప్పుకుందాం. పూర్వం కురు రాజ్యంలోని పాంచాల రాజ్యానికి రేణుకుడు ప్రభువుగా ఉండేవాడు. ఆ కాలంలో హిమాలయ పర్వతాల్లో ఐదు వందల మంది సాధువులకు గురువైన మహారక్షితుడనే తపస్వి ఉండేవాడు. ఒకప్పుడు మహారక్షితుడు శిష్యవర్గాన్ని వెంటబెట్టుకొని దేశ సంచారం చేస్తూ పాంచాల నగరం చేరుకున్నాడు. తన రాజ్యంలోకి ఇంతమంది సాధువులు గల బృందం వచ్చినట్లు విని రాజు ఎంతో సంతోషించాడు. వారందరికీ అర్ఘ్యపాద్యాదులిచ్చి ఉచితాసనాలిచ్చి గొప్పగా సత్కరించాడు. ఉద్యానవనంలో వారికి సమస్త సదుపాయాలతో వసతులు ఏర్పరిచాడు. మీకు ఇష్టం వచ్చినంతకాలం ఇక్కడ ఉండండి అని స్వయంగా కోరాడు. వర్ష ఋతువు వచ్చే వరకు మహారక్షితుడు శిష్యగణము అక్కడే కాలక్షేపం చేశారు. అనంతరం వారు రాజు వద్ద సెలవు పుచ్చుకొని మళ్ళీ హిమాలయాలకు బయలుదేరారు. దారి మధ్యలో వారు విశ్రాంతి కోసం ఒక చెట్టు నీడన కూర్చొని రాజు వల్ల తాము పొందిన సహాయం సంగతి చెప్పుకోసాగారు. ఈ ప్రసంగంలో రాజుకు సంతాన ప్రాప్తి ఉన్నదా లేదా అనే సమస్య వచ్చింది. శిష్యగణంలో ఉండే జ్యోతిష ప్రవీణులు చర్చలు జరిపారు. చివరికి గురువైన మహారక్షితుడు రేణుకుడికి దైవాంశ సంభూతుడైన ఒక చక్కటి కుమారుడు కలుగుతాడు అని తన అభిప్రాయం వెల్లడించాడు. ఆయన వాక్శుద్ధి కలవాడని అందరికీ తెలుసు. అందుచేత రాజుకు మేలు కలగబోతుందని అందరూ అనుకున్నారు. అయితే ఈ చర్చ ముగియగానే శిష్యుల్లో ఒకడికి దుర్బుద్ధి పుట్టింది. వాడు ఒంట్లో జబ్బుగా ఉన్నట్టు నటించి, మీరు సాగుతూ ఉండండి, నేను వెనక నుంచి వస్తా అంటూ తగ్గాడు. తక్కిన వారందరూ వెళ్ళిపోయారు. వెనక్కి తగ్గి నిలిచిపోయిన ఆ దుష్టబుద్ధి వాయువేగంతో పాంచాల నగరం చేరుకున్నాడు. తన రాకను రాజుకు ఎరుకపరిచాడు. రాజుకు ఈ వార్త ఆశ్చర్యం గొల్పింది. ఆయన స్వయంగా ఎదురెళ్ళి ఘనంగా స్వాగతమిచ్చి, మహానుభావ, ఇంతలో తిరిగి వచ్చిన కారణం మేం తెలుసుకోవచ్చా అని ఆత్రంతో ప్రశ్నించాడు. అందుకు ఆ దుష్టబుద్ధి, ఓయి రాజా, మేమంతా విశ్రాంతి తీసుకుంటున్న సమయాన సజ్జనుడవైన నీవు మా తలంపుకు వచ్చినావు. నీకేమి మేలు చేయగలమా అని యోచించాము. రాజుకు వంశం నిలబడుతుందా లేదా అనే ప్రశ్న కలిగింది. అప్పుడు మేము దివ్యదృష్టి వల్ల నీకు దైవాంశ సంభూతుడైన చక్కని కుమారుడు పుడతాడని తెలుసుకొని ఈ వార్త చెప్పిపోదామని వచ్చాము. వచ్చిన పని తీరింది, మేము పోయి వస్తాం అంటూ మరలిపోబోయాడు.
ఆనందభరితుడైన రాజు సాధువును కదలనివ్వలేదు. మహాత్మా, తాము సామాన్యులు కారు, దివ్యచక్షులు, ఇక్కడనే ఉండిపోవాలి అని ప్రాధేయపడి ఆ దుష్టబుద్ధికి ఉద్యానవనంలో చక్కటి వసతి ఏర్పరిచి దేవుడి కంటే ఎక్కువగా కొలుస్తూ వచ్చాడు. నాటి నుంచి ఆ కపటయోగికి దివ్యచక్షుడనే పేరు వాడుకలోకి వచ్చింది. పాచిక పారింది కదా అని దివ్యచక్షుడు ఉబ్బిపోయాడు. తనకు వసతిగా ఏర్పరిచిన ఉద్యానవనంలో ఒక మూల కూరలు కాపించి వాటిని తోటమాలిల ద్వారా అమ్మించి ధనం గడించసాగాడు. ఆ ఈ సమయంలో బోధిసత్వుడు రేణుక మహారాజుకు కుమారుడిగా జన్మించాడు. వరప్రసాదంగా పుట్టిన పసివాడికి సుమనసుడు అనే పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు. సుమనసుడు ఏడేళ్లవాడై ఉండగా రేణుకుడికి సామంతరాజ్యులతో యుద్ధం పొసిగింది. తండ్రి ఎంటలేనప్పుడు సుమనసుడు ఒకనాడు ఉద్యానవనం చూడ్డానికి వెళ్ళాడు. అక్కడ ఒక మూల కాషాయ వస్త్రాలు ధరించిన సాధువు మొక్కలు తడుపుతూ కూలివాడి కంటే ఎక్కువ కాయకష్టపడ్డం సుమనసుడు చూశాడు. బుద్ధి కుశలుడైన సుమనసుడికి వెంటనే నిజం తెలిసిపోయింది. వాడికి తగిన శాస్తి చేయాలని నిశ్చయించి, అరే తోటమాలి, ఇక్కడ నువ్వేం చేస్తున్నావు అంటూ సాధువును కోపంగా పలకరించాడు. బిత్తరపోయాడు దివ్యచక్షుడు. ఇప్పటి వరకు ఘనంగా కాలక్షేపం చేస్తూ వచ్చిన ఆ సన్యాసికి నలుగురిలో నగుబాటు కలిగింది. రాజకుమారుడు తన గుట్టు గ్రహించి వేశాడని, అది ఎప్పటికైనా తనకు ప్రమాదమని వాడు తెలుసుకున్నాడు. సుమనసుడు బతికి ఉంటే తన గుట్టు వెల్లడవుతుందని రూఢి చేసుకుని వాడిని కడతేర్చడానికి వ్యూహం పన్నాడు. సరిగ్గా రాజు తిరిగొచ్చే సమయానికి దివ్యచక్షుడు తను కూర్చునే ఆసనాన్ని ఒక పక్కకు నెట్టివేసి కమండలపు ముక్కలుగా విడగొట్టాడు. ఆశ్రమం చుట్టూ గడ్డిగాదం విరజిమ్మాడు. ఒళ్ళంతా నూనె పూసుకున్నాడు. బసలోకి పోయి మూలుగుతూ పడుకున్నాడు. రాజు తిరిగి వస్తూనే ముందుగా తనకు గురుదేవుడైన దివ్యచక్షుడి ఆశ్రమానికి వెళ్ళాడు. గుమ్మం ముందు చిందరవందరగా ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. లోపలికి వెళ్ళి చూడగా యోగి మూలుగుతూ పడుకొని ఉన్నాడు. రాజు కలవరపడుతూ ఏమిటిదంతా అని ప్రశ్నించాడు. ఇంకేముంది, ఇదంతా నీ కొడుకు చేసిన పని అని తీరని విచారంతో చెప్పలేక చెప్పలేక వెల్లడించాడు ఆ కపట యోగి. వాని యందు గొప్ప భక్తిగల రాజు మారు యోచన లేకనే సుమనసుడి తల నరికి నా ముందు పెట్టండి అని ఆజ్ఞాపించాడు.
తలారులు పోయి తల్లి దగ్గర కూర్చుని ఉన్న సుమనసుడికి ఈ సంగతి విన్నవించారు. సుమనసుడు తిన్నగా తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి, నీ ఆజ్ఞకేమీ అభ్యంతరం లేదు. నా తప్పేమిటో చెప్పి నీ ఇష్టం వచ్చిన పని చేయవచ్చు అన్నాడు. రాజు పట్టలేని కోపంతో, ఛీ, బుద్ధి లేక ఇంకా మాట్లాడుతున్నావా? పవిత్రుడైనటువంటి ఈ మహాత్ముణ్ణి తోటమాలి అని పిలవడం కంటే ఘోరాపరాధం ఏదైనా ఉన్నదా అని కసిరి కొట్టాడు. ఇందుకు సుమనసుడు, తండ్రి, మహాత్ముడు పవిత్రుడు అని నీవు పూజించే ఈ యోగి చేసే పనేంటో ద్వారపాలకుల్ని కనుక్కో, తెలుస్తుంది అన్నాడు. నాలుగు ద్వారాల్లోనూ కాపలా కాసే వాళ్ళని పిలిపించాడు. యోగి రోజూ కూరగాయలు పండించి రహస్యంగా విక్రయిస్తున్నట్టు వారు నలుగురు ఒక్క మాటగా చెప్పారు. తర్వాత వాని ఆశ్రమానికి పోయి పరీక్షించగా అపారమైన ధనరాశులు కనిపించాయి. కొడుకు నిరపరాధి అని తెలిసింది రాజుకు. తండ్రి, ఇప్పుడైనా తెలిసిందా నేనెందుకు వాణ్ణి తోటమాలి అని పిలిచాను? ఆలోచన లేని రాజు, అహంకారపూరితుడైన యోగి న్యాయం నిలబెట్టేదేమిటి? ధర్మచ్యుతమైన ఈ రాజ్యంలో నేనుండలేను అన్నాడు సుమనసుడు. రాజు తన తప్పిదానికి చాలా విచారించాడు. కుమారా, దయచేసి నా తొందరపాటు మన్నించు, ఈ రాజ్యాన్ని నువ్వే ఏలుకో అని ప్రాధేయపడి కోరాడు. ఇందుకు సుమనసుడు, తండ్రి, మాటలే మంత్రాలు. మహిమగల మూలిక ఎంత పని చేస్తుందో నోటి వెంట వెలువడే మాట అంత పని చేస్తుంది. అనాలోచితమైన మాట, యోచన లేని పని దుష్టమూలికల వంటివి. దుష్టమూలిక ప్రయోగించబడినప్పుడు దాని ఫలితం అనుభవించే తీరాలి. అలాగే ఇలాంటి మంచి మాటలు దివ్యమైన ఔషధాల్లాగా మంచి ఫలితాలనిస్తాయి. నీ నోటి వెంట వెలువడినవి దుష్టవాక్కులు. నీ ఆజ్ఞ ప్రకారం నా తల్లి దగ్గర కూర్చుని ఉన్న నన్ను తలారులు తీసుకుని పోబోయారు. ఇందుకు నిదానం మీద నువ్వు పశ్చాత్తాపం పొందవలసిందే. నేనిప్పుడే నీ రాజ్యాన్ని వదిలిపెట్టిపోతున్నాను అని చెప్పాడు. సుమనసుడి మనసు ఎలా అయినా మార్చమని రాజు రాణిని కోరాడు. కానీ ధర్మచింతన గల రాణి ఆ మాట పాటించలేదు. సుమనసుడు హిమాలయాలకు పోదలిచాడు. తల్లి వద్ద సెలవు కోరినప్పుడు ఆమె కుర్రవాణ్ణి జీవించి, నాయనా, నువ్వు ధర్మమూర్తివి, పవిత్ర జీవనం గడిపి తరించు అని చెప్పింది. సుమనసుడు హిమాలయ ప్రాంతం చేరుకొని అక్కడ విశ్వకర్మ నిర్మించి ఉంచిన దివ్య కుటీరంలో కాలక్షేపం చేశాడు. రేణుకుడు తన తప్పు తెలుసుకున్నాడు. కపటయోగికి మరణదండన విధించాడు. నాటి నుంచి యోగులకు రాజ్యంలో ఎవరూ ఆశ్రయం ఇవ్వవద్దని శాసనం చేశాడు. ఈ విధంగా దుష్టబుద్ధి అయిన ఒక కపట యోగి వల్ల కురురాజ్యంలో యోగి బృందానికంతటికీ తీరని అపకీర్తి కలిగింది. వారికి ప్రజాదరణ లేకుండా పోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.